శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 29వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయని చూస్తే గనుక మీరు మీ ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా మీ ఆహారపు అలవాట్లను అయితే నియంత్రించుకోవాలి. ఇక రేపటి రోజున వ్యాపారపరమైనటువంటి ప్రణాళికలు మీరు రచిస్తారు. అది మీకు భవిష్యత్తులో ప్రయోజనకరంగా మారుతుంది. మీ వ్యాపారంలో నూతన మార్పులు అనేవి చేస్తారు. ఇది మీకు భవిష్యత్తులో ప్రయోజనకరంగా మారే సూచన కనబడుతోంది. ఇక మీకు పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని శుభవార్తలు మీరు వినే సూచన ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. కొద్దిగా పని ఒత్తిడి ఉన్నా కానీ కుటుంబ పరంగా మీకు ఒక శుభ పరిణామం అనేది చోటు చేసుకోబోతూ ఉంది. వృత్తి వ్యాపార పరంగా మీకు నూతన రాబడి అనేది పురోగమిస్తుంది. స్వల్ప అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇక ముఖ్యమైన ఆస్తి ఆర్థిక వ్యవహారాలను కొద్ది శ్రమతో మీరైతే పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబంతో మీకు దైవ కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. బంధువులతో కొద్దిగా సమస్యలు ఎదురైనా కానీ అవి మీకు అంత బాధని కలిగించవు. అవి త్వరగా తొలగిపోతాయి. విద్యార్థులకు చదువుల మీద శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ఖర్చుల విషయంలో మీరు రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మీ ఆదాయానికి మించి కాస్త ఖర్చులు ఉండవచ్చు. మీరు చాలా తెలివిగా ముందుకు సాగిపోవాలి. అప్పుడే మీకు భవిష్యత్తులో మంచి విజయం అనేది సాధిస్తారు. మీ పిల్లలకు అద్భుతమైన పని మీ ప్రతిష్టను పెంచుతుంది. మీ స్నేహితులతో రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు పొందే సూచన కనబడుతోంది. మేషరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో ముఖ్యమైన లక్ష్యాలను మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. తద్వారా ఆనందానికి గురవుతారు. లాభాల పరంగా మీకు వ్యాపారాలు రేపటి రోజున మరింత ఉత్సాహకరంగా సాగుతాయి. ప్రతి ప్రయత్నం కూడా మీకు రేపటి రోజున సఫలం కాబోతూ ఉంది. గట్టి పట్టుదలతో మీకు ముఖ్యమైన పనులను, వ్యవహారాలను అయితే మీరు పూర్తి చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభాలు సూచిస్తూ ఉన్నాయి. ప్రముఖులతో మీకు మంచి పరిచయాలు అనేవి ఏర్పడతాయి. తోబుట్టువులతో కానీ లేదా బంధువులతో కానీ ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే అవి చాలా వరకు కూడా సద్దుమణుగవుతాయి. దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోయి మీ మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వారు వినాయకుడికి ఇష్టమైనటువంటి పుష్పాలతో పూజ చేస్తే మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.